ఓ బాబా, నేను దునుకుతారా చూడే, రసంలో ఉపయోగాలు దొరుకుతారా చూడురే.
ఆ దుంకాలి
మామూలుగా దొరికితే.
All the best.
అదే నా మాటినే, ఆ లుబ్బి తుబ్బకే. ఓ
మట్టి తెస్తుందా లేకపోతే సొరకెళ్ళ ఇరికిందా?
అందనే ఓ అందనే,
నా పిల్లనే పంపింది మీరేరా. అయ్యో నాకు ఒక్కడే కాలేరా కార్మిక దేవుడా పోరియా.
నీ అవ్వ ఏడ్చిన ఇంకా సరే
ఏం లేకిరా కట్టమేరా, ఆయన పేరు మాసింది.
ఏమైంది?
అరే చూడరా రే ప్రియా ప్రియా,
ఏమైంది అదినా?
చూడే
ఏ మూతుడేమైందిరా రే,
అన్న ఎత్తుకోపంపాయ్,
ఉట్టుకోపోరా.
ఇంటికి ఎత్తుకోపంపా.
ఏ పారా నీవు లేరురా, మీడియా ఒకటి చేస్తావు వేస్తాడు. అర్థం తింటదా ఇది? ఇగో గోలేసుకో లీలా,
ఏ నాకు గోలద్దు నీళ్ళద్దు ఇప్పుడు నాకంత సవసవ అంటుంది, పానం అంతా ముడిచినట్టు అవుతుంది.
గో పోతావా బయట పోతావా?
ఏ ఆగు జరిచిపోరు రేకు నన్ను ఇంకో చెద్దరుంటే తీసుకురా, చలి పెడతాను.
గోలేసుకోయే అద్దంటే మరి రోజు ఇంట్లో పెంచుకుంటావా అనే పడు.
ఏ నాకు అద్దు,
నీకు సిల్క చెప్పినట్టు చెప్పిన పోగానే దుంకు తీలు అట్కన్లా నీ దుంకా దిక్కది గడక ఎత్తి నీ అసంటోళ్ళు ఒక్క రెండు నెలలకు రాదు ఈత, మేము రెండు నెలలు మూడు నెలలు నేర్చుకోవాలి ఈత అంటే ఉత్తున్నా అనుకున్నావు ఈత అంటే. ఇగో వేసుకోవాలి.
తిరుపతి లేరా? ఇంట్లో సప్పుడు చేయరు,
ఏందే
గీడున్నారా? అది ఏంద్రా చెదరు కప్పుకుంది? జ్వరం వస్తుందా?
కూర్చో.
అంత పానం అంతా సలసల అనిపిస్తుంది.
బాగా జ్వరం వచ్చింది రపాడ.
అదేం చేసింది తెలుసా నీకు?
ఇక పిల్లగాడు మా చెప్పిండు కానీ నువ్వు బైక్ అడిగి తోలుకపోవడు అవసరమా రైత పట్టడానికి?
అవ నాకు అవసరమానే దీన్ని తీసుకుపోడు. దీనికి ఎవరు చెప్పిరట్నే అన్నుండి వాదన ఏందని ఇది నా ఇంట్లో బాధించుడు.
నేను నీకు ఎవరు చెప్పిర్రే?
నాకు బాగానే చెప్పిండు అత్తమ్మ.
చెప్పుడు మాటలు పట్టుకొని పోతే మంచిగా ఉందా? ఇప్పుడు బాగోతాం.
తోట తోట కోసుకుంటున్నావు, మెడ కోసుకుంటున్నావు అనుకున్నావా?
లేదత్తమ్మా, పొద్దుగాల బావ వచ్చి అక్కని తీసుకొని పోయినా నేను ఈత నేర్పించుకొని వచ్చిన అని చెప్పిండు.
తొవ్వంట పోయేటోని పిలిచి అడిగితే నువ్వు మరదలు పట్టి ఆడోటి పరాశకం ఆడిండు. అది ఇంట్లోనే ఉండి అది చెర్రకైందా?
మరి నాకెందుకు అట్లా చెప్పిండు అత్తమ్మ?
పూర్వం ముచ్చట ఏం ఉన్నారా?
నేనే ఉన్నాను.
అబ్బా నాకు ముచ్చట అర్థమైంది అవ్వ. పొద్దున్న నేను పొలం కాడ గొంగ పూర్వం అందరు కలిసి ఈత కొట్ట తీసుకుపోమన్నారు నన్ను. ఏ నేను బెరిచిన పొలం తీసుకుపోని చెప్పిన పని అని చెప్పిన. ఆయన వచ్చి ఇంటికి దీనికి పోగేసిర్రు.
మరి బావ ఎందుకు చెప్పిండు?
బాగా కూడా పోగేయవచ్చు, ఏమని తెలిసే అన్నగడికి అట్లా వేయవచ్చు. అన్నం లేపిరు ఏదో ఒకటి, వాడు ఉబ్బిండు.
అవునే వాళ్ళే భీమన్న నువ్వు ఇట్లా అందరూ ఆయే అది నచ్చితే తిరుపతి వస్తాడని వాళ్ళు అనవచ్చు. నువ్వు వాళ్ళ మాట పట్టుకొని ఈ వచ్చిన నువ్వు బాధించినావు. ఈతకేర్రు మంచిగా ఉందా ఇప్పుడు భాగవతం?
నాకే
అది ఇంట్లోనే ఉంది కాదే.
నాకే మెరకత్తమ్మ పోరగాళ్ళకి ఇంత పని చేస్తారని. పోరగాళ్ళని నీటి రాని ఇంత పోగ పెట్టాలి
నిన్నెయ్యాల మొదలు నిన్నెయ్యాలి.
నువ్వు పోరగండ్ల మాట పట్టుకొని నువ్వు ఇంత పొడుగు చేసి ఇంకా పోరగండ్లు ఇట్లా అని అంటున్నావా? ఆ పోరగండ్ల మాట నమ్ముకుంటారానే?
నువ్వు సాగుపో, నువ్వు గోలేసుకో, నువ్వు గంగల పో, నువ్వు గోలేసుకో.
ఎవరు తోలుకున్న బాయిలో వాళ్ళే పడతారు గిదేనేమో.
ఏమాడుతారు బా? ఏమంటారు? వెళ్ళి బాగా ఆడుతుంది.
నువ్వు ట్రారా,
ఏంద్రా?
నా పిల్లలకి జ్వరం వచ్చింది ఇప్పుడు ఎవర్రా బాధ్యత?
అవో నీ పైన తర్వాత నాదికేం బాధ్యత? నీ బాధ్యత ఉంటుంది, నా పైన తర్వాత నా బాధ్యత ఉంటుంది.
అవురా నువ్వు అది నువ్వు పిక్నిక్ ఏనారా?
పోయాను
నువ్వు బాగా అమ్ముతా నాకు తిక్కలేసిన అంటే
హే నారా మీరు అంతలాగా ఎందుకురా? లేనితోటి ఇలా కూల చెప్పినావు, ఆ వాళ్ళు ఈత కనిపోతే పోరికి జ్వరం వచ్చింది.
ఒక పోరగాళ్ళు అడిగి నేను చెప్పిన.
అంటే వాళ్ళు అడిగితే నువ్వు చెప్తావా బావ? అట్టిగా నా పానం నట్టం చేసినావు, నీకేమైనా న్యాయం అవుతుందా చెప్పు?
అది కాదవ్వా, నేను తోడు పోతున్నా, పోరగాళ్ళు పిలిచారు. ఈ ఊరికొచ్చి ఏమంటది, బావా అక్కు నువ్వు పిక్నిక్ వేరటగా అన్నది. పేనమన్నా నా తప్పనే?
ఎటు వేర్రా? పిక్నిక్ రా, పిక్నిక్ కాదురా.
ఏదోటి నీ పోనేమంటే అడిగితే చెప్పిన.
అవునే నీకు వాళ్ళు ఎటు పోతే నీకెందుకే?
ఎందుకు బావ మరి అట్లా చేసినావు? మరి మేము పోలేదు మరదలు, మేము ఇంటికాడనే ఉన్నాం, ఈత కొట్ట పోలేదంటే నేను సప్పుడే కుందును కదా, నాకు ఇప్పుడు ఇట్లా అయ్యేదా?
వాళ్ళు ఎటు పోతే నీకెందుకే? పిక్నిక్ పోతే ఎటనే పోతారు, పనికి పోతారు, నీకు అవసరం అతను నువ్వు పోడు.
ఇగో నీకు న్యాయం కాదు బావ, నా పాపం తలుగుతుంది.
ఆవానికి న్యాయం కాదు కానీ తోట తొడ కోసుకుంటే నువ్వు మెడ కోసుకుంటావా? ఆడ ఏం చేస్తే అది చేయాలన్నది ఉందా?
ఏమైనావా విన్నావా? నీ సాటర్ విన్నావే?
నీ వాళ్ళు ఏం చేస్తే అది చేయన్న మరి నువ్వు ఇంటికన్నా ఉన్నారు వాళ్ళు పోలేదు.
మనం
దీని ఇది హైదరాబాద్ ఫస్ట్ ఇది
ఇది అడిగినందుకు అది చెప్పిండు.
అరే నన్ను అడిగింది నేను చెప్పిన, నా తప్పులేదురా.
దీన్ని.
సరే కానీ బావా, ఇంకొకసారి నా ఇంటి ముంగట కనబడుకున్నాడు.
ఎందుకు? నీదా? మా ఉంది, మా తమ్ముంది.
నువ్వు ఎవరు ఏం చెప్తే అదే నమ్ముతావానే? నీ పానం ఆరోగ్యం చూసుకోవా? మంచిగా గోలేసుకో, తక్కువ అవుతుంది. పోరగాళ్ళు చెప్తే పోరగాళ్ళ మాట వింటావు, భీమని చెప్తే భీమని మాట వింటావు కాదా? ఆ పోరగాళ్ళు సబితి పట్టకు అని తిరుపతిని కూడా లంగా పోరగాళ్ళు పాడారు.
సరే.
ఇంకోసారి ఇటు ఇటు అత్తే గదరాయించు, ఇంటికాడ రాని కాలను.
సరే.
పోరగాళ్ళు పాడువాడు.
ఈత పాడుగా నా సావుకొచ్చింది.
అవ్వా జల్దీ అయితే నీకు ఉగ్గమొత్తు
నేను చెప్తా తీరా, నువ్వు తోలుతావు.
చెప్పుదు కానీ ఇంకా పోనకు భయం చెప్పు. ఆ బాయిలో గీత వచ్చారు, ఒక్కరు కూడా భయం లేదు, మీకలు దుంకుతుర్రు అంటే పోరాలు.
అరే పొరాల గురించి చేసి పెట్టురా. ఆ పొరాలు దుంకు దుంకు అంటే దుంకుడేనారా? ఇక కొంచెం భయం లేదారా పెయ్యిలా?
అరే కాదురా, కొత్త తినేసుకుని ఎవరైనా గంతే చేస్తారు. ఏమైనా తెలుసారా నీకు ముచ్చట తెలుసారా? ఆ పోరాలు దుంకురి దునుకు కొట్టే ఇది దుంకింది, దుంకితే దుంకని ఆయన ఒకటి కానీ ఆ దరికి దుంకిందిరా, మొత్తం బుడుగు ఉంది అందులో, ఇంత మనం చేయింది. ఇక నేను అటు ఇటు లెంకాడి తిరిగి తిరిగి ఆ తిక్కొచ్చిరా సీరాయమానే అలాగే లేతలేదు గోంతున్నా అది రలీలలా నీళ్ళు మింగింది, అంత ఆగమైంది. ఆ పరుపుకేసినాం, అయితే ఇటు అన్నం కడుపుకి నీళ్ళు తీసినాం, ఇక ఇంటికి తీసుకొచ్చిన.
నేనేంటి అవ చచ్చిపోతున్నాయి ఇంకా మళ్ళీ ఇట పోదా గిట్ట.
ఇంకా పోద్దా ఇక భయం లేదా దానికి? ఇప్పుడు ఏర్పడతలేదా? ముడిసిందా?
ఇంక ముడతా ఇక ముడదా కానీ మన కొంప మునుగుతున్నాయి కానీ సరది పొరానికి మా చెప్తా కానీ నువ్వు రంది పడకు.
ఆ నువ్వు ఓడు కాదు, పోరాలను గట్టి చెప్పి తిన్నారు వాళ్ళు. కొంకుల పడి చంపితే మళ్ళా పోరాడు ఒకటి రెండు పోవాలి. ఆ చింతపది ఇరువు పొట్టు పొడి ఏం పోరాడు.
నేను చూసుకుంటే ఎందుకు బాగా తమ్మా బాధపడకావు.
సరే సరే అది పోరాలు పొట్టు పొడి చంపాలంటే
అమ్మా
అనే బుజ్జి ఏమనిపిస్తుంది?
చలి పెడుతుంది.
చలి పెడుతుందా? పోతూ నీకు చలి జ్వరం బాగా వచ్చినట్టుంది. దా ఇంట్లో కొందా మరి.
ఛీ, నాకు జ్వరం వచ్చిన ఏం చేస్తా అంటే ఇంట్లో పోదాం రమ్మంటాను. ఏం మనిషి నువ్వు?
అమ్మ నీకేం పుట్టిందే, ఎప్పుడెవరో కానీ బిత్తిరి మొక్కందానా చలి చలి పెడుతుంది ఇంట్లో నువ్వు రా అంటే ఏమో ఏమో తడమే అనుకుంటే మరి తింటావే.
ఉప్మా పోయిపో తింటా.
ఉప్పు అయితే ఇంకా బొందిపోయి ఎక్కడ తెస్తా బుక్కు,
అబ్బా నోరు రుచి వత్తలేదు నాకేం వద్దు, ఉప్మా పోయిపో.
అది రుచి వస్తుంది. అర్థం కాదు కాదు.
ఇంకేం చేసి పెడతావు? నేను చచ్చినాడు చేసి పెడతావా? పానం మంచి లేక చస్తా అంటే
ఎవడు పొమ్మన్నాడే బాయలకు? స్విమ్మింగ్ పూల్ కోత స్విమ్మింగ్ పూల్ కోత అంటే ఇదేనండి స్విమ్మింగ్ పూలకు అయిందా? స్విమ్మింగ్ పూల్ అయిందా మంచి చెప్పు తినవు నువ్వు
ఇప్పుడు చల్లబడ్డది తిని కడుపు.
మళ్ళా ఒర్ర సపరేట్ చదిరాకు పాడు.
ఉప్మా అయితే పోయిపో, దండం పెడతా.
నేను పోయా ఉప్మా పోనాడు ఉప్మా దీనికి అవత్తాగు.
అవుతాడే ఏమైంది? కిందికెళ్ళి మీ దాకా ఎవడో వాడుతుంది మమ్మల్ని.
కిందికెళ్ళి మీ దగ్గర చూసురు కాదురా, మిమ్మల్ని నడింకోయాలరా. మా మరదలు చచ్చిపోతే ఓనికి బాధ్యతరా? అవురా?
అడవి అన్న, నువ్వు భలే మాట్లాడదామండి. మీ మరదలు మేము ఎందుకు చెప్తా? మీ మరదలు చచ్చిపోతే మాకు సంతోషమా?
అయ్యారా మీకు ఈతనే బరాబర్ రాదు, గడ్డలు దుంకు దుంకు అదనే మేము ఉన్నాం అని అంటారు. చచ్చిపోతే ఓడిముంటారా?
ఇదేనా మీరు చేసే పని?
ఆనే మేము దుంకుమంటే దుంకుతుందా? మేము బంగ్లించాలి దుంకోవటం దుంకుతుందా? ఉత్తిగా బట్టాల్సి మీద ఎత్తమైంది.
అరే పడా మీకెళ్ళి దుంకున్నారు, ఇక మీరే మాట్లాడదు చెక్కో. ఒక్కొక్కరు నాడింకోతే అనుకుంటున్నారు మరి.
నువ్వు మంచిగా మాట్లాడే, పోరాళ్ళని చూసి బాగా బెదిరిస్తున్నావు. ఆమెకు ఉండదా భయం? ఆమె పై మీద ఆమెకు ఉండాలి భయం. పోరాళ్ళు ఏది చెప్తా చేసుడేనా?
ఏంటిరా చచ్చిపోతావని బాధ్యత బాగా మాట్లాడుతున్నావు?
చచ్చిపోతే చచ్చిపోతుంది, మీ తమ్మునికి ఇంకోలని చేయొచ్చు. నీకు మరదల మీద బాగానే పట్టుంది కానీ.
చచ్చిపోతే చచ్చిపోని అంటున్నావు, ఇంకో దాన్ని చెప్తా అంటున్నావు. ఓ చచ్చింది కదా చంపుతావు ఏమనుకుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావురా?
మరి పిక్నిక్ ఎందుకు తీసుకోపోమన్నావు? కన్ను ఎందుకు కొట్టినావు మరి ఆడ?
నేను తీసుకుపోమన్నా దానికి ఈత రేపు గడ్డక దుంకిపోయాను మేము చెప్పిండారా?
మరి ఈత రావాలంటే గడ్డ నుంచి దుంకాలే
గడ్డక దుంకి చంపుతాను చూసిరా, ఈత నడుపు రా అని చెప్పిన.
మరి.
అలా మాట్లాడ కట్టినదా
అంటే దుంకం ఎట్లా తాత చెప్పు మరి నువ్వే.
దుంకు దుంకిపిచ్చి అంత చంపిస్తారు అనుకో.
ఇప్పుడు చచ్చిపోయిందా? ఇప్పుడు బతికే ఉందిగా.
అరే పిల్ల చచ్చిపోతే ఇప్పుడు మా తమ్ముడు ఎంత బాధపడరా.
అరే ఇంకోళ్ళని చేద్దామే నీ.
నువ్వు చచ్చిపోతాను, చచ్చిపోకముందుకే
ఇంకోళ్ళు అనకురా కట్టితో మళ్ళీ నాకు పొడ మళ్ళీ బీబీలు ఎత్తుంది.
ఇప్పుడు మమ్మల్ని కొడితే నీకేమవుతుంది? ఏమవుతుంది?
చెప్పు.
ఇంకో బియ్యన్న ప్రాణ గీత రాదు, అన్నీ చచ్చిపోయి ఈత వచ్చి ఆధారం చేద్దాం తిరుపతిలకు.
అబ్బా అరే మనం మళ్ళా కైకిలు పడుతుందిరా తిరుపతి నాకు లగ్గం చేస్తే.
ఏంద్రా మళ్ళీ కైకిలు పడతా? పో నువ్వు భలే మాట్లాడుతున్నావురా. సరేరా మరి దీన్ని ఏడుకో చేద్దాం కానీ ఈత చదివిన చూడరు మరి లగ్గం చేద్దాం. చెయ్యి మీరనే జాగుదాం పోరు.
హాయ్ అభివన్న, ఇవరి దాకానేమో మా మరదలు మా మరదలు అని వెనకేసుకొచ్చినావు సత్త ఎట్లా అని. ఇప్పుడేమో కైకిలు పడుతుంది అనగానే ఎట్లనో తీరు మళ్ళీ దవాన పడుతుంది. నువ్వు సుత మా లెక్కనే తిండంతే బండి కడుతున్నావుగా.
మళ్ళీ లేకపోతే ఏందిరా ఆడేమంటుర్రా, కైకి పడతానబట్టే ఈయన పట్టే ఈత చదివిన చేద్దాం అనబట్టే మరి చేద్దాం తీ. మరి దీనికి ఈత పుచ్చుకునే వాడు సత్తే ఫోన్కు బాధ్యతరా. రసగాడు అన్నది మంచిగా ఉన్నది పారా.
సరే సరే తీయ బియ్యన్న, నువ్వు ఎప్పుడైతే మాట్లాడేది తెలియదు. అక్కడ కన్ను కొట్టి పిట్టి పట్టుకుపోమన్నది నువ్వే, ఇప్పుడు సత్య ఎట్లా ఆడబడుతుంది? సరే సరే పో. అరే ఇదొకటి అయ్యేటట్టుందిరా, నువ్వు ఐదు మందరిద్దాం పారి. అరే మందలిస్తే తిరుపతి నగరానికి వస్తాడేమోరా.
అరే పాపం బాయ్, ఇప్పుడు మందలు ఇచ్చినావు అనుకో ఏదో ఇట్లా తిడతాడో కొడతాడో పడాలి మనం. ఇక బందలు ఇవ్వలేమనుకో పగలు పెంచుకుంటారు. రద్దుపా మనం పోంపా, మందలు ఇచ్చేద్దాం.
అదిరే ఓ అదినే ఉన్నావా?
అరే అది గీడుందిరా.
అదే బెడ్ కూడా తెచ్చిన తీసుకో.
తీసుకో.
అబ్బా నీ బెడ్ పొడ మీద మన్నువయ్యా. అదినా మరి పానం ఎట్లున్నదని అడుగుతలేడు కానీ ఇగో బెడ్ పొడ అని ఇత్తాండు.
ఆ.
అవురా, ఎందుకు వచ్చిర్రా? ఆయన చంపుతుందా నా పెనని? బాయిలు చంపించాలా రా? నడురి ఇటు వెళ్ళురా.
పాపం వాళ్ళు ఏమన్నారు? బెడ్ పొడ తెచ్చిర్రు, నీకు తెచ్చే మోకం లేదు, తెచ్చిన వాళ్ళని అంటున్నావా?
అవునే, నీకు దేవుడు మామ పెట్టినాడే, వీళ్ళు చంపుతా చూసిరు నిన్ను పోరాలు. ఇంకా పోరాలు వెనకేసుకొస్తున్నావా? బండ తినేసి చంపుతా నిన్ను మళ్ళా.
పాపం వాళ్ళకి ఏమెరక, చిన్న పోరగాళ్ళు.
ఏంది వీళ్ళు చిన్న పొరగానరా? అవురా, మీరు చిన్న పొరగానరా? అవురా, నేను చిన్న పొరనా? గొడ్డు గొడ్డు పెరిగినా అడుగుతున్నావురా.
అగో గాలని కొడతాడు. వాళ్ళు బెడ్ పొడ తెచ్చిర్రు పాపం అది నాని, కొంచెమన్నా బుద్ధి లేదు నీకు.
అన్న మేము ఏదో అట్లా అది నువ్వు మర్యాద కొద్ది మందలిచ్చిపోదామని వచ్చినవి, మా కోపం లేదు కొట్లాట లేదు, నువ్వు మమ్మల్ని కంట్లో పెట్టుకోకు.
కాదే తిరుపతి అన్న, నువ్వు మాకు ఈత రానప్పుడు నువ్వు కూడా అట్లనే దునికిపించినావు కానీ దునికిపించినావు, మేము ఈత కొట్టినాం. ఇప్పుడు ఆయన కూడా మేము గంతే దుంకు అన్నాం, కానీ ఆయన గట్ల అవుతుందని మేము అనుకున్నాం.
అన్న నువ్వు లేనప్పుడు అదినే పొలం ఒడ్ల పొంటి పోయి బావిలో పడుతుందని అట్లా ఈతూల పెట్టినవే. అదే సంది చూసి మేము కూడా ఈత నేర్చుకుందామని అనుకున్నాం. ఇక గిట్ల అవుతుందని మాకేం తెలిసే.
అరే మణియా, అయిపోయిందారా బూరకిచ్చుడు? అరే తమషా, ఆయనకు బూరకిత్తలు అడగరా, మనం ఎప్పుడు పట్టు పట్టు చంపాలి, ఎప్పుడు దూరం పెట్టారని చూస్తాడు. ఆయన గురించి మీకు ఎలా?
ఏందిరా నేను దూరం పెడుతున్నారా మిమ్మల్ని? తిని తిని నా కొంపల రూపాయలు లేకుండా వేసారు కారా. ఇంక సరిపిద్దామంటే ఊరుతుంది కొంప అంతా, ఒక్క రూపాయి లేరు నా దగ్గర. అవురా దూరం పెట్టినారా? ఆయన ఒక్క పెన నీది వచ్చిందనుకో నాకు ఎవడు పెన ఇస్తారా మళ్ళా? ఒక్కనొక్క పెన నాకు అది. మీ కథలు ఎట్లున్నాయిరా? ఇది న్యాయం ఆరా? నేను దూరం పెట్టి అంటున్నారా మమ్మల్ని నన్ను మళ్ళా?
అంటే నువ్వు అట్లనే అనుకున్నావా? నేను చచ్చిపోయినాక ఇంకో దాన్ని చేసుకుందాం అనుకున్నావా? ఈతకు తీసుకుపోయి నేను దునికినాక అలా నేను ఉన్న పది పదిహేను నిమిషాలకు వచ్చినావు నా దగ్గరికి, నేను అంత చూసుకుంటూనే ఉన్నా. అంటే నేను అందులో మునిగి చచ్చిపోతే నువ్వు ఇంకో దాన్ని చేసుకొని సంతోషంగా ఉందాం అనుకుంటానవా? ఈ పిల్లలు ఏమో అయ్యో అది నా తీసుకురాపో తీసుకురాపో అన్నారు. అలా కాళ్ళు మొక్కిన పనికిరావు నువ్వు, దొంగ వాడుకావు, నేను చచ్చిపోతే ఇంకో దాన్ని వేసుకుంటాడట. అమ్మో అమ్మో నన్ను చంపుదామని చూసిండు. అందుకే ఉప్మా పోయిరా అయ్యా అంటే ఉప్మా కూడా పోయినా అన్నాడు. అంటే నేను తినకనైనా చావాలని ఉన్నది నాకు ఎరికే నీ గురించి.
ఏం మొడుతున్నావు, నీకేం తలకే ఉందా అనే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మా నన్ను చంపుదామని చూసిండే అమ్మా.
నోరుమై ఫస్ట్, నోరుమై ఇంక పొరను
ఏమంటా మీ మీద మన్ను పోయా, నన్ను చంపుదామని చూసి నువ్వు చావని తినాలి.
అగే మళ్ళీ. అరే మీరు ఓరా మీరు ఫస్ట్, మీరు మీరు వచ్చిన విడిచినారు.
ఆ నీళ్ళల్లో ఊపిరి ఆడక చత్తా అంటే అసలు వచ్చి తీసుకొస్తారే నన్ను.
నేను ఎవరు నేను
ఆయన సంపదామని పిల్లాని వేసినోడు తీసుకొస్తాడా?
నేను తీసుకుపోయినా నీకు?
మరి మరి ఎందుకు తీసుకుపోయిన వాళ్ళు
అబ్బా నువ్వు మళ్ళా
అమ్మో ఈ పిల్లగాళ్ళు లేకపోతే అలానే ముంచచ్చు నా దినాలు చేసు.
అవునే సంపతనాన్ని కొడితే మెంటల మొక్కదానా? అవునే నిన్ను ఈతగాళ్ళు తీసుకుపోయారే, నేను తీసుకుపోయినా? నువ్వే నన్ను తీసుకుపోతే కానీ సంపత అంటున్నావే మళ్ళా నన్ను కొడుతున్నావు నువ్వు. నువ్వే దుంకుతావు, నువ్వే బుర్ర సొత్తావు, మళ్ళీ నన్ను కొడతావే?
అవు నీ పెళ్ళ నీకు పట్టలేదా?
పట్టలేదని తీసుకొచ్చిన అలాగే నీళ్ళకి వెళ్ళి.
అదే బడి.
ఇప్పుడు ఆడబెట్టాం తిను.
అరే మీరు ఎందుకు వచ్చినారు? మీరు ఏమట్లేదు, నడు నడు నడు. అవునే ఏమడుతున్నా ఫోన్ అన్నమాట.
ఏంది
నేను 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 చంపుతాను చూసినా మెడలు మెడలో పట్టి నల్తా నేను మళ్ళా.
మరి చంపుదామని చూడలేదా? అమ్మో అదే నేను చద్దామనే చూస్తాను. నేను చచ్చినాక ఇంకో దాన్ని రెండో దాన్ని చేసుకునే వాళ్ళు మంచిగా పెడితే తినేవు.
మా పో చేసుకుంటా పో, బరాబర్ చేసుకుంటా పో.
అదే ఇడుపుగా ఇదా ఇత్తా కానీ ఇయ్యకుండా పోతానా? నిన్ను ఎవరు తీసుకుంటుందా నల్ల ముఖాన్ని చూడనా?
నువ్వు చంపుతుంది అంత ఓ నీ తెల్లగా నీట్గా ఆడుతుంది ముఖం అని నీది.
ఇగో సాయి బొట్టు పెట్టుకురా.
సాయబొట్టు మునుగు సాయబొట్టు చెప్పు అంటాడు సాయబొట్టు.
పానం మంచి లేక ఇక్కడ చత్తా అంటే నన్ను పట్టించుకో. నీ పానం మంచిగా లేని రోజు చెప్తా నీ సంగతి ఆట.
నువ్వు నాకు పానం మంచి లేకపోతే నా ఇంటికి పట్టేస్తా నేను. గీ బెడ్ బూడలు సాయలు మనకు గివి నడవాయి తెలిసేనా?
పాపం పోరగాళ్ళు పాపం అని తెచ్చిర్రు. నువ్వు ఉన్నావు ఉక్కుమ పోయే శాత కాదు ఉక్కుమ.
పోసుకోపో, మాట మాట్లాడుతూ పనిచేత కదా నీకు.
సరే మీ అవ్వ నన్ను పిలువు పోతుంది కావచ్చు.
ఏమిరా సావు.
అవ్వా అతడు మనం ఏం చేద్దామన్నా పెడవుతుందిరా.
అరే మన రాతలు మంచిగా లేవురా.
ఇవాళ పొద్దుగాల అదినే చచ్చిపోవు, ఇప్పుడు మందలిద్దామని పోతే వాళ్ళు ఇద్దరు లొల్లి పెట్టుకోవట్టే. ఇవాళ మంచిగా లేదురా మనకు.
అరే మనం పిస పని చేసినాం రా. మనం భీమన్నని ఇరికిచ్చేది ఉండే. భీమన్న అప్పుడే అటు మాట్లాడుతుండు, అప్పుడే ఇటు మాట్లాడుతుండు. రెండు తలకాయల పావురా భీమన్న.
పాల ముచ్చట గంతే ఉంటుందిరా.
వాళ్ళు ఎంతైనా అన్నదమ్ములు కారా?
అన్నదమ్ములు అయినా ఓలైనా పాలోళ్ళు పాలోళ్ళే.
అరే ఈగా నుంచి వెళ్ళి తిరుపతి అన్న ఇంటి మొగ్గ కనబడకుర్రు ఒక పదిహేను రోజుల దాకా.
పదిహేను రోజులు ఏంద్రా, ఇరవై రోజులు కనబడిపోయినా ఏం కాదు. ఆ రాజా బాగా దండిరా, చెవుల బండలు సొచ్చుతుంది. తిరుపతి కన్నా డేంజర్. మనం ఇంకా రాజా ఒకట్ల వల్లే పడితే మాత్రం వేరే ఉండు కథ.
అరే ఇప్పుడు మనం ఈత కూడా ఎట్లారా?
నీ అవ్వని ఈత సలా ఉండా ఈత కూడా చచ్చిపోదావారా? ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం నేర్చుకోవచ్చు. చక్క వాళ్ళింటాడ వండుర్రి, ఇవరికి మన రాత మంచలేదు. నడుర్రి కుమారి ఇంట్లో వండారే తరచు ఫోన్ చూసుకుంటే ఇంట్లో వండియా వాడికెళ్ళారు.
సరేరా.